ఈ ఫ్రూట్ మనకి సీజన్లో రైప్ అయిపోయిన తర్వాత చెట్టునే పండుతుందండి. అలాగా కింద నుంచి రైప్ అవుతూ ఉంటుంది. సో చెట్టున పండిన ఫ్రూట్ బ్యాగ్ బ్యాగ్ వేస్తాము. బ్యాగ్తో పాటు అది కింద పండి కింద పడిన తర్వాత ఫ్రూట్ పిక్ చేసుకుంటాం. ఆ పిక్ చేసుకున్న ఫ్రూట్ డైరెక్ట్గా ఫ్రీజ్ చేసేస్తామండి. ఫ్రోజన్ కండిషన్స్లో పెట్టి ఫ్రీజ్ చేస్తాం. ఫ్రీజ్ చేసిన తర్వాత అలా మైనస్ ఎయిటీన్, మైనస్ ట్వంటీలో వన్ ఇయర్ వరకు ఉంచేస్తామండి. ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకొని మనం ఇయర్ అంతా ఉంచుకోవచ్చండి. ఈ ఫ్రీజ్ చేసిన మ్యాంగోస్ కన్జ్యూమర్కి ఇచ్చే ముందు వాటర్లో ఒక వన్ మినిట్ డిప్ చేసి పీల్ చేసి ఇచ్చేస్తాం. సో డైరెక్ట్గా న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ లాగా కన్జ్యూమ్ చేయొచ్చండి. సో సో దీన్ని ఇలా పీల్ చేసుకొని డైరెక్ట్గా ఐస్ క్రీమ్ లాగా తినేయచ్చండి. సో అమృతం వెరైటీ ఫ్రీజింగ్ కండిషన్స్కి సూటబుల్ అండి. అంటే మనం మైనస్ ఎయిటీన్ దగ్గర almost more than an year store చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So throughout the year minus ఎయిటీన్లో మెయింటైన్ చేసుకోవాలి.